పంచాయతీ కార్యదర్శి పెదపూడి గోవర్ధనరావు సేవలు అభినందనీయమని జడ్పీటీసీ ముదునూరి సతీష్ రాజు, ఎంపీపీ మోర్తారాణి మిరియం జ్యోతి అన్నారు. ఐపోలవరం మండల పరిషత్ కార్యాలయంలో ఎదుర్లంక గ్రామ పంచాయతీ కార్యదర్శి పెదపూడి గోవర్ధనరావు పదవీ విరమణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ, జెడ్పీటీసీ పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా గోవర్ధనరావు చేసిన సేవలను పలువురు ఉద్యోగులు కొనియాడారు. అనంతరం గోవర్ధనరావు దంపతులను పూలమాలలు, శాల్వాతో ఘనంగా సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ చైతన్య, ఎదుర్లంక గ్రామ పంచాయతీ సర్పంచ్ ముదునూరి పద్మ, కృష్ణార్జునరాజు, మాజీ ఎమ్మెల్యే చెల్లి వివేకానంద, ఈఓపీఆర్డీ, వివిధ గ్రామాల పంచాయతీ కార్యదర్శులు, ఎదుర్లంక, పాత ఇంజనం సచివాలయం కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
ఆ దృష్టి కొద్దీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక రెండు సంవత్సరాలు పెంచారు సార్. దానివల్ల ఇంకో రెండు సంవత్సరాలు పెరిగిందండి. సంతోషిస్తున్నాం సార్. సార్ మా సోదరులు గోవర్ధన్ గారు మరి మీకు సెక్రటరీ
ఇలా చూడండి ఏమండి, ఇలా చూడండి సార్. దండ ఇలా చూడండి, ఇలా చూడండి ఒకసారి, ఇలా చూడండి. కిషోర్ గారు చేయండి. ఇలా చూడండి,
మన ఈఓపిఆర్డి గారు, ఎంపీడీఓ గారు, ఏఓ గారు కూడా చక్కగా సన్మానం చేస్తున్నారండి. ఇప్పుడు మన పంచాయతీ సెక్రటరీలు అసోసియేషన్ నుంచి
ఇలా ఉండండి. కిషోర్ గారు చెయ్య చెయ్యి.
సార్ అందరికీ చిన్న విషయం అండి.
ఓకే. మేడం ఒకసారి.
గోవర్ధన్ గారితో చాలా తక్కువ టైం పనిచేయడం జరిగింది. అంటే నేను కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి ఇక్కడికి వచ్చి. ఆయన ఏంటంటే ఈ- ఈ మండలంలో గత సుమారుగా ఆరు ఎనిమిది నెలలు సంవత్సరాల నుంచి కూడా పనిచేయడం జరుగుతుందని చెప్పుకున్నారు ఆల్రెడీ. కానీ ఏంటంటే ఎప్పుడు చేసినా కానీ ఏ విషయంలో అయినా ఇప్పుడు మాకున్న చిన్న చిన్న విషయాలు ఏంటంటే మేము అందరము సెక్రటరీలు అందరం కూడా మీట్ అయినప్పుడు ఏ విషయం మాట్లాడుకున్నా కూడా ఆయన ప్రతి విషయంలో కూడా అందరితో పాటు సమానంగా ఏ విషయంలో కూడా ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చిన్న ఎలిగేషన్ కూడా తీసుకురాకుండా ప్రతి విషయంలోనూ కోఆపరేట్ చేస్తూ అందరం సమానంగా ఉండాలని చెప్పని నిజంగా చెప్పాలంటే ఒక పెద్దన్న పాత్ర, తండ్రి తండ్రి పాత్ర కింద ఆయన పోషిస్తూ అందరి విషయాల్లో కూడా నేను నా వరకు నన్ను అయితే నాన్న ఎలా ఉండాలి, రవి ఇలాగా, రవి బాబు బాబు ఇలా ఉండాలని చెప్పని చాలా ఫ్రెండ్లీగా చాలా ప్రేమతో కూడా మాట్లాడేవారు ప్రతి విషయం కూడా, ఏ చిన్న విషయమైనా కూడా. నెక్స్ట్ ఏంటంటే ఆయన.
కలవటానికి వచ్చిన మీ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ, గోవర్ధన్ గారిని నేను నాన్నగారు అని పిలుస్తాను, నాన్నగారు అని పిలుస్తా పిలుస్తాను, అమ్మ అని పిలుస్తారు నన్ను. మీరు ఎలా వెళ్ళిపోవటం బాధాకరంగానే ఉంది, కానీ తగిన టైంలో విశ్రాంతి కావాలి కాబట్టి మీరు ఆరోగ్యంగాను మీ కుటుంబం ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. మీలాంటి వారిని మళ్ళీ మేము చూస్తామో లేదో తెలియదు, కానీ అంటే ఒక తండ్రిగా నన్ను చాలా ఏం చేయాలన్నది కొంచెం నాకు చెప్పేవారు ఆయన. అమ్మ ఇలా ఉండాలిరా, ఎలా ఉండాలని చెప్పారు. అలాంటి ఒక మంచి వ్యక్తిని దూరం చేసుకుంటున్నాం అంటే శారీరకంగాను మానసికంగాను ఈ విధంగాను దూరం కాలేకపోయినా ఒక వృత్తిపరమైన ఒక ఉద్యోగం చేస్తూ మన పట్ల బాధ్యత కలిగి ఉండి నన్ను మంచిగా ప్రోత్సహించిన నాన్న అని పిలుస్తాను కాబట్టి నాన్నగారికి మరొకసారి నేను శుభాభినందనలు తెలియజేస్తూ మీరు మీ ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇబ్బందులు వచ్చినా కూడా మా దగ్గర రాకుండానే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అపాయాలు చెప్పి వాళ్ళ దగ్గర ఒప్పించుకుని ఏ రోజు కూడా మా దగ్గరికి ఏ సమస్యని కూడా తీసుకురాకుండా మరి అన్ని సమస్యలు ఆయనే పరిష్కారం చేసుకున్నారు. దానికి ఆయనకి మరీ అంత అభినందిస్తూ మరి ఈ పాసించిన రెండు గ్రామాలని మరి కోఆర్డినేషన్ చేసుకుంటూ మరి మంచి పరిపాలన అందించడానికి ఈరోజు ప్రెసిడెంట్ గారికి కానీ తోడ్పాటుగా ఉన్నారు. అలాగే జడ్పీటీసీగా మరి ఎంపీపీగా మరి మా ఈ రెండు గ్రామాలకు కూడా ఆయనే సెక్రటరీ, సర్పంచ్గా కాదు ఎంపీపీకి సెక్రటరీ అయినా సొంత గ్రామాలకి జడ్పీటీసీకి కూడా ఆయనే సెక్రటరీగా చేయటం జరిగింది. మరి ఎప్పుడు కూడా సార్ మేము ఒకటే చెప్తున్నాం, మీరు పదవులో అదే ఉద్యోగంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడు మా సహాయ సహకారాలు మీకు ఎప్పుడూ ఉంటాయి. అదే మేము కూడా అన్నాం, యానంలో ఇల్లు కట్టుకోండి, మాకు దగ్గరగా ఉండండి అని చెప్పాం. ఈ నెలాఖరికి వెళ్ళిపోతే కుదరదు, మాకు ఇంకా ఓపెనింగ్స్ ఉన్నాయి. ఈ నెలాఖరు వరకు మరి మీరు ఏంటంటే మాకు ఏమన్నా కొన్ని కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి కాబట్టి ఓ పది పదిహేను రోజులు వరకు మా పనులు పూర్తి చేసి వెళ్ళాలని కూడా ఆయన రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మరి మీరు మీకు ఇచ్చిన సహకారానికి ఈరోజు పల్లెలు బాగుండాలంటే అధికారులు బాగా పనిచేస్తేనే ఈరోజు ప్రభుత్వం అయినా ఏదైనా పేరు రావాలంటే దానికి అధికారుల యొక్క పాత్ర చాలా ముఖ్యం. ఈరోజు పంచాయతీస్ అన్నీ కూడా ఈరోజు సచివాలయాలుగా మారినాయి. మరి అన్ని అందరినీ కోఆర్డినేట్ చేసుకోవటం అంటే మాటలు కాదు. కానీ